నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విద్యుత్ ఛార్జీల పెంపుపై వైసీపీ పోరుబాట. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పిలుపు మేరకు పోరుబాట. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలో పూర్తిగా విఫలం చెందారు. సంతాప సభ నిర్వహించిన మండల కాంగ్రెస్ యూత్ కమిటీ. తప్పులేకున్నా చితకబాదిన ఖాకీలు. బాలకృష్ణ డెడికేషన్ కి ఫిదా అవ్వాల్సిందే. నితీష్ రెడ్డి తొలి హాఫ్ సెంచరీ, టీమిండియా 291/7. రామచంద్రపురంలో పోరుబాట కార్యక్రమాన్ని ప్రారంభించారు సోమవారం MP Pilli Subhash Chandrabose. YCP incharge Pilli Suryaprakash ఆ పార్టీ పట్టణ కార్యాలయం నుంచి వందలాది నాయకులు, కార్యకర్తలతో కలిసి కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా భారీ ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వైసీపీ కార్యాలయం నుంచి మున్సిపల్ కార్యాలయం వద్ద ఉన్న వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహం వద్దకు వచ్చి దివంగత నేతకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సూర్యప్రకాష్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలను అన్నింటినీ తుంగలో తొక్కి ప్రజల నెత్తిన విద్యుత్ ఛార్జీల రూపంలో గురిబండను మోపుతుందన్నారు. సుమారు 15,400 కోట్ల భారాన్ని ప్రజలపై మోపేందుకు సిద్దపడుతుందన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల మోత మోగిస్తుందంటూ తన ప్రభుత్వంలో అయితే ఛార్జీలను పెంచను, అవసరమైతే తగ్గిస్తాను అని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు తాను చేస్తున్నదేమిటి అని సూర్యప్రకాష్ ప్రశ్నించారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించే వరకు వైఎస్ఆర్సీపీ ఉద్యమాలు చేస్తూనే ఉంటుందని ఆయన అన్నారు. అనంతరం ఏపీ ఈపీడీ సిఎల్ డివిజనల్ కార్యాలయానికి కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లి నిరసన తెలుపుతూ డీఈకి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నివాళులర్పిస్తూ, అదేవిధంగా మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారికి కూడా నివాళులర్పిస్తూ, మరి ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి భాగంగా పిల్లి సూర్యప్రకాష్ గారు ఇన్ఛార్జ్ అయినటువంటి పిల్లి సూర్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రజలపై 6 నెలల క్రితం జరిగిన ఎన్నికలలో ఏమైతే హామీలు ఇచ్చారో కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన గుమ్మం ఎక్కకుండా, దిగిన గుమ్మం దిగకుండా, ఎక్కిన స్టేజ్ ఎక్కకుండా ఒకే ఒక్క మాట చెప్పేవారు. మీకు అందరికీ తెలుసు మీడియా మిత్రులారా, 5 సంవత్సరాల్లో కూడా మేము అధికారంలోకి వస్తే ఏనాడు ఏ నెల కూడా కరెంటు బిల్లులు పెంచం అని మీ అందరి సమక్షంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి సభలను కూడా చెప్పడం జరిగింది. మరి ఈ రోజు చూస్తే 6 నెలలు అవ్వలేదు ప్రభుత్వం ఏర్పడి, అప్పుడే వడ్డనలు మొదలని. అంటే బంతుల్లో కూర్చుంటే భోజనం వడ్డలు చేస్తారో లేదో తెలియదు, కానీ ఈ కూటమి ప్రభుత్వం 6 నెలలు తిరగకముందే ప్రజల వీధులపై నడ్డులపై వడ్డనలు మొదలెట్టారు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఏ రోజైతే మీరు ఇచ్చిన హామీల్ని, అంటే గతంలో కూడా తెలుసు మీరు ఇచ్చిన హామీలు ఏమీ కూడా నిలబెట్టుకోరని చెప్పేసి, అయినా ప్రజల్ని మభ్యపెట్టి ప్రజలు మోసపోయి మీకు ఓట్లేసి గెలిపించారు. మళ్ళీ సరే మామూలే అన్నట్టు ఈ రోజు కరెంటు బిల్లులు ఆల్రెడీ మొన్న నవంబర్ డిసెంబర్లో 6,000 కోట్ల రూపాయలు పైబడి కరెంటు బిల్లులు ప్రజలపై రుద్దారు. మళ్ళీ 15,848 వేల కోట్ల రూపాయలని ప్రజలపై రుద్దడానికి మీరు ప్రయత్నం రేపు జనవరి బిల్లుల్లో ప్రయత్నం చేస్తున్నారంటే, ముఖ్యంగా ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పేద ప్రజల సంక్షేమం కోసం ఎలా కష్టపడ్డారో అదే రీతిన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పేద ప్రజల అభ్యున్నతికై ఆయన వెన్నంటూ ఉండు ఇలాంటి ప్రజా ఉద్యమాలు, ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఏ ఉద్యమానికైనా సరే ఆయన ముందుండి ఈ ప్రజా ఉద్యమాలు నెరవేరుస్తారని చెప్పేసి ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను మిత్రులారా, మీకు ప్రజల్లో అయితే తీవ్రమైన వ్యతిరేకత ఉంది కరెంటు బిల్లుల్లో. ఎందుకంటే ఇంతకు ముందు ఏదో రూపాయి పావలా పెంచుతుంటేనే అంత రచ్చ చేస్తే మీరు అధికారంలోకి వచ్చి 6 నెలలు తిరగకుండానే ఇంత దారుణంగా ప్రజలపై కరెంటు బిల్లులు రుద్దుతున్నారంటే, చంద్రబాబు నాయుడు గురించి ఒకే ఒక విషయం చెప్పదలుచుకుని నేను చెప్పి ముగిస్తాను. మీకు అందరికీ తెలుసు, జాదూగర్ ఆనంద్ అంటే ప్రపంచంలో అత్యద్భుతమైన మెజిషియన్. ఆయన మించిన మెజిషియన్ లేరు. కాకపోతే ఆయన మించిన మెజిషియన్ నేనున్నాను అంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. ఎందుకంటే జాదూగర్ ఆనంద్ గారి గురించి ఒక ప్రత్యేకమైన విద్య ఉంది ఆయన దగ్గర. మన మున్సిపల్ ఆఫీసులో అంటే ఒక హాల్ ఉంటే హాల్లో స్టేజ్ మీద ఆయన నుంచుని, ఇదిగో ఏనుగు వస్తుంది కనపడుతుందా మీకు, ఏనుగు ఉంది ఇక్కడ అంటారు. నిజంగా మన అందరికీ కూడా కనపడుతుంది ఆ ఏనుగు. మీటింగ్ అయిపోయిన వెంటనే, ఆ షో అయిపోయిన వెంటనే చూస్తే కనీసం లోపలికి వెళ్ళి గేటు కూడా ఏనుగు కాదు కదా, నలుగురు మనిషి కలిసి వెళ్ళే గేటు కూడా ఉండదు అనమాట. కానీ ఆ లోపల మనకి ఏనుగు కనబడుతుంది. అంటే దాన్ని మించిన విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మెజిషియన్ అవతారం ఎత్తి ప్రజలు అంటే మీరు
నేను అమలు చేస్తానని చెప్పి లోపల మాత్రం వాగ్దానాలు ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయకూడదని మాట మనస్తత్వం ఉన్న నైజం ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు
లాక్ మీరు చేసుకుని కాపలా మీరు పెట్టుకోండి అన్నా కూడా వినలేదు, బంగారం చెప్పించుకున్నారు. అంటే అంత నమ్మలేని పరిస్థితి, దుస్థితి ఆనాడు మనకు ఉండేది. మన్మోహన్ సింగ్ గారు ప్రధాని అయిన తర్వాత మరి ఆర్థిక సంస్కరణలు చేపట్టి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకుని వచ్చారు ఆయన. అంచేత మన దేశ ఆర్థిక పరిస్థితి వేళ సస్యశ్యామలంగా ఉందంటే కారణం మహనీయుడు, ప్రముఖ ఆర్థికవేత్త శ్రీ మన్మోహన్ సింగ్ గారు. అంతేకాకుండా ఉపాధి హామీ పథకం, రూపశిల్పి ఆయన ఉపాధి హామీ పథకం. ఈ దేశంలో ఉన్నటువంటి దాదాపుగా 67% మంది ఉన్నారు బడుగులు, బలహీనులు. మరి అటువంటి 67% మందికి ఇప్పటికే వారికి 200 రోజులు పని మాత్రమే ఉంటుంది. ఇంకా 165 రోజులు పని ఉండట్లేదు. ఒక 100 రోజులు మనం కూడా అదనంగా పని చెప్పినట్టయితే మన కుటుంబం సుభిక్షంగా ఉంటుంది అని ఆలోచన చేసి ప్రపంచ దేశాలను ఆశ్చర్యపోయేలాగా మరి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు, మరి పేదల పెన్నిధి అనేటువంటి మహనీయుడు మన మధ్య లేకపోవడం నిజంగా మనం చాలా దురదృష్టం. ఈవేళ మనం మన అధ్యక్షుడి పిలుపు మేరకు ఈ విద్యుత్ పెంచిన విద్యుత్ రేట్లు కానీ మన ప్రధానమంత్రి గారి పైన మనం చేయడం కొంచెం ఇబ్బందికర పరిస్థితులు కానీ మేము భావించాం. కానీ అందరూ కార్యకర్తలు వచ్చిన తర్వాత మరలా వాళ్ళ నిరాశ నిస్పృహకి గురి చేయకూడదనే ఉద్దేశంతో మరి చేస్తున్నాం తప్ప దయచేసి మన్నించవలసిందిగా మేము ప్రజలందరికీ కూడా మేము ప్రత్యేకంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వచ్చే ముందు కొన్ని హామీలు ఇస్తూ ఉంటారు. ఆ హామీల్ని తూచా తప్పకుండా అమలు చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు మనకు 1952వ సంవత్సరం నుంచి ఎప్పటి వరకు ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో ఒకే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇచ్చిన హామీని అమలు చేసినటువంటి ఒక్క ముఖ్యమంత్రి గారు కూడా లేరు. ఒక్కరు కూడా, ఏకైక ముఖ్యమంత్రి గారు. అనేక ఇబ్బందులు ఎదురైంది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే మనం ఒక మేనిఫెస్టో ప్రకటించినప్పుడు ఆ మేనిఫెస్టోని అమలు చేయకపోతే ఇంకా ప్రజలకి విశ్వాసం పూర్తిగా పోతుంది. ఇప్పటికే ప్రజాప్రభుత్వాల మీద, రాజకీయ పార్టీల మీద, రాజకీయ నాయకుల మీద విశ్వాసం సన్నగిల్లింది. ఆ పోయిన విశ్వాసాన్ని మళ్ళీ మనం తిరిగి పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలా అవసరం దాన్ని మనం పాటించకపోతే ప్రజాప్రభుత్వాలు నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి ప్రజాస్వామ్యమే విచ్ఛిన్నమయ్యే పరిస్థితి దగ్గరలో ఉంది అనేది నాకు అనుమానం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అమలు చేస్తానని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా అన్న మాట ప్రతి మాట అమలు చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారిని మాటిస్తూ ఉన్నాను. మరి వేళ విద్యుత్ ఛార్జీలు ఉన్నాయి. సామాన్య మానవుడు ఒక్కడే కాదు బాధపడుతుంటారు, మధ్యతరగతి కుటుంబీకులు, చిన్న తరహా పారిశ్రామికవేత్తలు అందరూ కూడా పెంచిన విద్యుత్ రేట్ల గురించి విలవిల్లాడిపోతూ ఉన్నారు. నిజంగా చాలా దురదృష్టం. ఈ రకమైన పరిపాలనలు ఎప్పుడూ కూడా కింద స్థాయి మనుషుల్ని, లేదా కింద స్థాయి ప్రజానీకాన్ని, చిన్న చిన్న వ్యాపారస్తుల్ని, మధ్యతరగతి కుటుంబీకుల్ని, చిన్న పారిశ్రామికవేత్తల్ని వీరందరినీ కూడా మనం ప్రోత్సహించకుండా వారిని నడ్డి విరిస్తే నష్టపోయేది మాత్రం మీరే అనేది దయచేసి గమనించండి అని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆ వేళ ఏం చెప్పారు మీరు? ఈవేళ చేస్తున్న పని ఏంటి? ఆ వేళ ఒక్క రూపాయి కూడా మేము విద్యుత్ పెంచబోము అని చెప్పడం ఈవేళ భరించలేని పరిస్థితుల్లో మరి విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలు నడ్డి విరుస్తూ ఉన్నారంటే మరి ఏమన్నారు? నా మట్టుకు నేనే చాలా బాధపడుతూ ఉన్నాను. ఇంత పెంచిన విద్యుత్ ఛార్జీలు చెల్లించడానికి చాలా ఇబ్బందికర పరిస్థితి మేము ఎదుర్కొంటూ ఉన్నప్పుడు మీరు ఎందుకు ఆలోచన చేయరు? ఎందుకు ఇంత రేట్లు పెంచుతూ ఉన్నారు?
ప్రభుత్వం పెంచిన కరెంటు ఛార్జీలకు నిరసనగా వైసీపీ పేద ప్రజలకు మద్దతుగా పులివెందులలో శుక్రవారం పోరుబాట కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమ ర్యాలీలో ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ ర్యాలీ పాత ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి విద్యుత్ డివిజనల్ అధికారి కార్యాలయం వరకు సాగింది. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు. ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ నినాదాలు చేశారు.
మార్చింది జగనన్నరా, ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు, ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు.
షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట మండలం కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు రమేష్ ఆధ్వర్యంలో సంతాప సభ నిర్వహించడం జరిగింది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ లాంటి మహానుభావుని ఆకస్మిక మరణం చాలా దురదృష్టమని ఆయన చేసిన సేవలు గుర్తు చేస్తూ అలాంటి మహానుభావుడు ఇక రాడు అని ప్రధానిగాను గవర్నర్గాను దేశ ప్రజలకు గొప్ప సేవలు అందించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు, కార్యకర్తలు కోనేరు రాము, భీమయ్య, హనీమూన్ మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఏకైక ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ గారు. భారతదేశానికి మన్మోహన్ సింగ్ గారు తెలంగాణ రాష్ట్రానికి ఆ రోజు 2004 నుంచి 2014 మధ్యలో ఉపాధి హామీ కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో కీలక పాత్ర వహించిన ప్రధానమంత్రి గారు, అణు ఒప్పందంలో అమెరికా నుంచి అణు ఒప్పందాన్ని చేసిన ఏకైక ప్రధానమంత్రిగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికే ఈ ఘనత దక్కుతుంది. ఆయనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ అందరి తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం.
శ్రీయుత గౌరవనీయులైనటువంటి మన మాజీ ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు నిన్న రాత్రి అకాల మరణం చెందినందువలన తెలంగాణ ప్రభుత్వం నుంచి ఈరోజు సెలవు కూడా ప్రకటించారు. దానికి ముఖ్యంగా కేశంపేట మండలంలో యూత్ కాంగ్రెస్ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం ఈరోజు. అదేవిధంగా ఎన్నో విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా ఏదుడు బాదుడుగా ఉన్నటువంటి ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక వ్యవస్థను చాలా మంచిగా నిలబెట్టి అందరికీ సమానత్వంగా చేయడంలో దిట్టగా ఉన్నాడు. దానికి విధంగా మనం ఈరోజు కేశంపేట మండల్ అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆయనకు నివాళులు అర్పించి, అందరి తరపున నివాళులు అర్పించి మనం ఆయనకు ఎన్నో విధాలుగా ఆయనను స్మరించుకుంటూ మంచిగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఆయనంత బతుకు మనము బ్రతికి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి కేశంపేట మండల యూత్ కాంగ్రెస్ తరపున మేము ముఖ్యంగా నివాళులు అర్పించి.
న్యాయవాదుల ఐక్యత! బీజేపీ క్యాంపులో కోడి సంఘాన్ని నిర్మించే వరకు, బీజేపీ క్యాంపులో జిల్లా కోడి సంఘాన్ని నిర్మించే వరకు. ఇప్పుడు జిల్లా పిఆర్టీ అధ్యక్షులు తిమ్మారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మరి అందరికీ అననుకూలమైన ప్రాంతంలో, ప్రజా ఆమోదం లేని ప్రాంతంలో నిర్మించడానికి తలపెట్టినప్పుడు మరి ఈరోజు అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి అందరికీ అందుబాటులో ఉన్నటువంటి స్థలంలో మన బీజేపీ క్యాంప్ కార్యాలయంలో నిర్మించాలని ఈరోజు 12 రోజులుగా మరి ఈ దీక్ష ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి Gadwal bar association committee members అందరికీ, అదేవిధంగా కక్షిదారుల సంఘం సభ్యులందరికీ, అదేవిధంగా వీరికి మద్దతు ఇవ్వడానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రజా సంఘాలకు, రాజకీయ నాయకులకు, మరి ముఖ్యంగా ఈరోజు మన ఐజా అఖిలపక్ష కమిటీ తరపున విచ్చేసిన కమిటీ సభ్యులకి అందరికీ కూడా మన Progressive Recognized Teachers Union Telangana State Jogulamba Gadwal జిల్లా శాఖ తరఫున మీ అందరికీ పేరు పేరున ఉద్యమాభినందనలు తెలియజేస్తూ సంపూర్ణంగా మద్దతు మేము ప్రకటిస్తున్నాం. ఈ సందర్భం మీ యొక్క పోరాటానికి ఖచ్చితంగా మేమందరం తోడై నీడై మీ అందరూ మీ వెంట మేమంతా ఉపాధ్యాయ సంఘాలంతా కూడా మీ వెంట ఉంటామని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గతంలో మేము గొప్పగా చెప్పుకోము కానీ ఏ ధర్నా కార్యక్రమంలో ఏ దాంట్లో కానీ ఉపాధ్యాయులు వచ్చి పాల్గొంటే ఖచ్చితంగా ఆ ధర్నాలు సఫలీకృతం.
గండం గట్టెక్కింది. మెల్బోర్న్ టెస్టు తొలి ఇన్నింగ్స్ లో ఎదురీదుతున్న టీమిండియాను తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి ఆదుకున్నాడు. ఆస్ట్రేలియాపై తొలి హాఫ్ సెంచరీతో ఫాలాన్ ముప్పు తప్పించాడు. 5 వికెట్ల నష్టానికి 164 రన్స్ తో మూడో రోజు ఆటను ప్రారంభించిన భారత్ కు ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఇన్నింగ్స్ 55వ ఓవర్లో వికెట్ కీపర్ రిషబ్ పంత్ ను బొలాండ్ అవుట్ చేశాడు. దీంతో క్రీజ్లోకి వచ్చిన నితీష్ కుమార్ జడేజాతో కలిసి ఒక్కో పరుగు జోడిస్తూ స్కోర్ బోర్డు ముందుకు నడిపించారు. ఈ దశలో మరోసారి ఆసీస్ బౌలర్లు పైచేయి సాధించారు. బాలకృష్ణ డాకు మహారాజ్ సంక్రాంతి కానుకగా జనవరి 12న విడుదల కానున్న విషయం తెలిసిందే. ఇటీవల ఈ సినిమాలోని బాలయ్య పర్ఫార్మెన్స్ గురించి దర్శకుడు కెఎస్ రవీంద్ర ఆసక్తికరంగా మాట్లాడారు. నా కెరియర్ లో ఇప్పటి వరకు అలాంటి నటుడిని చూడలేదు. డూప్ అనే పేరెత్తితే ఆయనకు పూనకం వస్తుంది. 60+ ఏజ్ లో కూడా డూప్ లేకుండా నటించడానికే బాలయ్య ఇష్టపడతారు. ఆయన డెడికేషన్ కి ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే అన్నారు. ఇంకా చెబుతూ ఇందులో కథానుగుణంగా కొన్ని ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి. ఆ సన్నివేశాల్లో బాలయ్య నటన అద్భుతం. నిజంగా ఇలాంటి యాక్టర్ చాలా అరుదుగా ఉంటారు. దర్శకుడిగా నాకు పూర్తి సంతృప్తినిచ్చిన సినిమా డాకు మహారాజ్ అని తెలిపారు director KS Ravindra. Balayya blockbuster Samarasimha Reddy, Narasimha Naidu, Akhanda సినిమాలను మించి ఈ సినిమా ఉంటుందని నిర్మాత సూర్యదేవర నాగవంశీ ఇటీవల మీడియా ముఖంగా చెప్పిన విషయం తెలిసిందే. మొత్తంగా దర్శక నిర్మాతలు ఈ సినిమాపై వ్యక్తపరుస్తున్న అభిప్రాయాలు సినిమాపై అంచనాలు పెంచేస్తున్నాయి. మరి ఫలితం ఎలా ఉంటుందో వేచి చూడాలి. చేయని తప్పునకు నిమ్స్ కార్మికుడిని పోలీసులు చితకబాదారు. చివరకు తప్పు చేయలేదని నిర్ధారణ కావడంతో అతన్ని నిర్లక్ష్యంగా ఆసుపత్రి గేటు ముందు పడేసి వెళ్లిపోయారు. ఈ అమానవీయ ఘటన పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. పోలీసు దెబ్బలకు నిమ్స్ గేటు ముందు సొమ్మసిల్లి పడిపోయిన బాధితుని తోటి కార్మికులు ఎమర్జెన్సీ వార్డులో చేర్చారు. నిమ్స్ కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు తెలిపిన వివరాల ప్రకారం దుండిగల్కు చెందిన రవికుమార్ నిమ్స్ కు చికిత్స కోసం వచ్చాడు. వైద్యులు ఎంఆర్ఐ చేయించాలని సూచించగా ఆ విభాగానికి వెళ్లి ఎంఆర్ఐ స్కానింగ్ కోసం సిద్దమయ్యాడు. కానీ ఎంఆర్ఐ కోసం వచ్చే వారి వెంట తప్పనిసరిగా ఓ సహాయకుడు ఉండాలి. అతని వెంట ఎవరూ లేకపోవడంతో ఆ విభాగంలో పనిచేస్తున్న లింగయ్య అనే కార్మికుడికి సెల్ ఫోన్ దుస్తులనిచ్చి స్కానింగ్ చేయించుకున్నాడు. స్కానింగ్ ముగిసిన తర్వాత బయటకు వచ్చిన రవికుమార్ కు లింగయ్య దుస్తులు, సెల్ ఫోన్ అందించాడు. తన బంగారు గొలుసు కూడా ఇచ్చానని, దాన్ని కూడా ఇవ్వాలని కోరాడు. తమకు ఫోన్, దుస్తులు తప్ప ఎలాంటి ఆభరణం ఇవ్వలేదని చెప్పినా వినకుండా తన గొలుసు మాయం చేశాడంటూ గొడవకు దిగాడు. అంతటితో ఆగకుండా సెక్యూరిటీ కార్యాలయానికి చేరుకుని సెక్యూరిటీ అధికారికి విషయం చెప్పాడు. తాను దొంగతనం చేయలేదని లింగయ్య చెప్పినా వినకుండా సదరు సెక్యూరిటీ ఆఫీసర్ను పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులకు దొంగతనం చేయలేదని లింగయ్య ఎంత చెప్పినా వినకుండా బలవంతంగా పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లారు. ఇక సీన్ కట్ చేస్తే గురువారం రాత్రి లింగయ్య నిమ్స్ మొదటి గేటు ముందు అపస్మారక స్థితిలో పడి ఉన్నాడు. అది గమనించిన సిబ్బంది ఎమర్జెన్సీ వార్డుకు తీసుకువెళ్లారు. ఒంటి నిండా గాయాలతో ఉన్న లింగయ్య తనకు జరిగిన అన్యాయాన్ని తోటి కార్మికులకు చెప్పాడు. తాను దొంగతనం చేశానని రోగి రవికుమార్ నిమ్స్ సెక్యూరిటీ అధికారి రామారావుకు ఫిర్యాదు చేయడంతో తనను పోలీసులకు అప్పగించారని, పోలీసులు స్టేషన్లో తనను చితక బాదారన్నారు. చివరకు బంగారు గొలుసు ఆ రోగి జేబులోనే దొరికిందని నిర్ధారించుకుని తనను తీసుకువచ్చి గేటు ముందు పడేశారని వాపోయారు. ఇక లింగయ్యపై చేయని దొంగతనం నింద మోపటంతో పాటు పోలీసులు చితక బాదటాన్ని ఖండిస్తూ కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు ఎమర్జెన్సీ వార్డు వద్ద నిరసన తెలిపారు. డ్యూటీ ఆర్ఎంఓ వచ్చి సమస్యపై అధికారుల దృష్టికి తీసుకువెళ్తారని, లింగయ్యకు న్యాయం జరిగే విధంగా చూస్తానని చెప్పడంతో నిరసన విరమించారు. విద్యుత్ ఛార్జీల పెంపుపై వైసీపీ పోరుబాట. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పిలుపు మేరకు పోరుబాట. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలో పూర్తిగా విఫలం చెందారు. సంతాప సభ నిర్వహించిన మండల కాంగ్రెస్ యూత్ కమిటీ. తప్పులేకున్నా చితకబాదిన ఖాకీలు. బాలకృష్ణ డెడికేషన్ కి ఫిదా అవ్వాల్సిందే. నితీష్ రెడ్డి తొలి హాఫ్ సెంచరీ, టీమిండియా 291/7.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.